తిరుపతి జిల్లా కోట మండలం కోటపట్టణంలోని శ్యామసుందరాపురంలో చల్లకాలువ నది ఒడ్డున వెలసియున్న శ్రీ అంకమ్మతల్లి ఆలయానికి వచ్చే భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. అమ్మవారిని దర్శించుకున్న భక్తులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చే భక్తుల కోసం ఆలయ కమిటీ నిర్వాహకులు గూడపాకల సుబ్బారావు ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఈ మంగళవారం కోట మండలం విద్యానగర్ గ్రామానికి చెందిన పరుచూరి పెంచలయ్య, భారతమ్మ నందు, చరణ్ సాయి, దేవసేనమ్మ ఉభయదాతలుగా వ్యవహరించారు. భక్తుల కోసం ప్రతి మంగళవారం ఆలయంలో నిర్వహించే అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి దాతృత్వాన్ని అందించేందుకు దాతలు ముందుకు వస్తున్నారని, దాతల దాతృత్వాన్ని మరువలేని వాని ఈ అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య తెలియజేశారు. ఈ సందర్భంగా అమ్మవారికి దర్శనార్థం ఆలయానికి వచ్చిన భక్తులు అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అనంతరం దాతలకు ఆలయ సత్కారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, ప్రన్నగ సాయి, నందమోహన్, బాలు, పూలేంద్ర, రాము, వెంకటేశ్వర్లు, చిరంజీవి, రామ్మూర్తి, బాలాజీ, శరవణ్, కృష్ణ, కోటయ్య పాల్గొన్నారు.
అన్నయ్య కింద పడు మొత్తం కత్తూరి ఇష్టం తాకడ స్వామి ఇచ్చా నీళ్ళ. కూర్చోన్నాడు, కూర్చోలే, కూర్చోలేడు, కూర్చో. డాడీ వస్తా, కూర్చో.
అసలు రాత్రి విషయం కాదు, ఏ విషయం నాకు ఫోనే చేశారు సార్.
తిరుపతి జిల్లా కోటపట్టణం శ్యామసుందరపురం గ్రామం సువర్ణముఖి నది ఒడ్డున వెలసినటువంటి ప్రాచీన దేవాలయం. ఈ దేవాలయాన్ని నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చైర్మన్ గారు, ఆయన ఆశీస్సులతో గూడిపాకల సుబ్బారావు గారు దాత అయి అంకాళమ్మ గుడిని పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం అన్నప్రసాదాన్ని చేయాలని చెప్పేసి చైర్మన్ గారు, దేవాలయం తోడ్పాటు అందజేస్తున్నటువంటి దాత ఇద్దరు కలిసి ఈ కార్యక్రమం పెట్టాలని అనుకున్నారు. దానికి కూడా దాతలు ఎంతమందో సహకారాన్ని అందజేస్తూ ముందుకు సాగిస్తున్నారు. ఈరోజు దాతలు అనేక మంది కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమానికి తోడ్పాటు అందజేయాల్సిందిగా కోరుతూ, ఈరోజు దాతలు పర్చూరి పెంచలయ్య గారు, భారతమ్మ గారి దాతృత్వంతో ఈ అన్నప్రసాదం కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. అందులో ఇదంతా కూడా మన మీడియా అందరూ కూడా వీళ్ళ యొక్క ప్రచురిస్తున్నటువంటి వార్తల వల్ల బాగా డెవలప్ అవుతూ కోటపట్టణంలో వెలిసినటువంటి కోటమ్మ తల్లి అక్కడ డెవలప్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని బీసీఎన్ ఛానల్ వారు ఎంతో ఉపయోగపడతా ఉన్నారు. కావున అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని హృదయపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తున్నాను.